హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో బోటి కర్రీ తయారు చేయడం కోసం ముందుగా బోటిని వేడి నీళ్ళలో 1-2 సార్లు నీట్గా క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం నీళ్ళు వేసి కుక్కర్లో వేసి 5 విజిల్స్ వచ్చే వరకు స్టవ్ మీద ఉంచి ఉడికించాలి. ఇక్కడ నేను 5 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు దించి మళ్ళీ చూపిస్తున్నాను. బోటిని ముందుగానే పసుపు, ఉప్పు వేసి బాగా 2-3 సార్లు వేడి నీళ్ళల్లో ఉడికించి క్లీన్ చేశానండి. ఇక్కడ చూడండి, ఇలా ఉడికించిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ మీద పాత్రను పెట్టి తగినంత నూనెని వేసి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, ఉప్పు, అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. కాస్త మగ్గిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ముందుగా ఉడికించి పెట్టిన బోటి కూడా వేస్తున్నాను. బోటి వేసి అంతా కూడా ఇలా కలిపేసి మూత పెట్టి నూనెలో కాస్త వేగనివ్వాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మగ్గిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు రుచి తగినంత కారం కూడా వేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి చక్కగా రంగు మారే వరకు ఫ్రై చేయాలి. బోటీని కనుక ఈ విధంగా ఫ్రై చేస్తే చాలా రుచిగా ఉంటుందండి. అంతా కూడా కలిపేసాను కదా, ఇప్పుడు మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇక్కడ మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చక్కగా రంగు మారే వరకు వేగనివ్వాలి. నెక్స్ట్ ఇప్పుడు కొంచెం గరం మసాలాని అలాగే సన్నగా కట్ చేసి పెట్టిన కొత్తిమీర ఆకును కూడా వేసేసి అంతా కూడా కలిపి స్టవ్ ఆఫ్ చేస్తే బోటి కర్రీ చాలా రుచిగా ప్రిపేర్ అవుతుంది. బోటి కర్రీ ఎప్పుడు ప్రిపేర్ చేసినా కానీ రుచిగా రావాలి అంటే ముందుగా నీట్గా క్లీన్ చేయాలి. ఆ తర్వాత బాయిల్ చేసి వీడియోలో చూపిస్తున్న విధంగా ఫ్రై చేయాలి. అంతే అండి. Thank you for watching.